Audio Jungle.
Congress పార్టీకి ఫిలాసఫీ ఉండొచ్చు, బీజేపీకి ఫిలాసఫీ ఉండొచ్చు, మాకు టీఆర్ఎస్ కూడా ఫిలాసఫీ ఉంది అధ్యక్ష. We look at Hyderabad with our own vision. మీరు చెప్పించేయడానికి మేము ఎందుకంటే నాకు అర్థం కాదు. మేము ఎందుకున్నట్టు మీరు ఉన్నప్పుడు మేము చెప్పినట్టు చేసినారండి? చేస్తారా? We are a voted government, we are elected government. ప్రజలకు చెప్పి ప్రజలకు జవాబుదారిగా ప్రజలకు ఉపయోగపడదాన్ని మేము చేస్తాం. మా ప్రతిపాదన విరమించుకునే ప్రసక్తే లేదు. మేము ప్రజా కోర్టులో మీరు వెళ్ళి చెప్పండి, రేపు మేము కూడా వెళ్ళి చెప్తాం. ప్రజల న్యాయ నిర్ణేతలకు ఇంతకీ వివాదం ముగిద్దాం అధ్యక్ష. నేను స్పష్టంగా చెప్పిన తర్వాత there is no proposal to withdraw. I'm making it very clear. We will go ahead, government will go ahead satisfying all the conditions of the Supreme Court, also the defence, also the క్రీడా మైదానాలు అన్ని సాటిస్ఫై చేసి ముందుకు వెళ్తాం. అద్భుతంగా భవనాలు నిర్మిస్తాం. telangana రాష్ట్ర ప్రజానీకం రేపు కోర్టులో ఎలక్షన్ వస్తూనే ఉంది, అందులో ఏ తీర్పు ఇచ్చినా దానికి మీరు మేము కట్టుబడి ఉందాం. జిహెచ్ఎంసీ ఎన్నికలలో మేము ఈ మాటను స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టుగా హైదరాబాద్ ప్రజానీకానికి వివరించినాం. వందల సభలలో వందల ఉపన్యాసాలలో పెట్టి చెప్పినాం. అందులో మీరు కూడా పోటీ చేసినాం, మేము కూడా పోటీ చేసినాం. ప్రజల ఆమోదం ఎవరికి లభించిందో, మీకెన్ని సీట్లు వచ్చినాయో మాకెన్ని సీట్లు వచ్చినాయో దేశమందరికి తెలుసు. హైదరాబాద్ ప్రజల యొక్క ఆమోదంతోనే, వారిచ్చిన ఎండార్స్మెంట్తోనే, జిహెచ్ఎంసీ ఎన్నికల తీర్పుతోనే, ఆ స్ఫూర్తితోనే మేము కడుతున్నాం తప్ప వేరే కాదు అధ్యక్ష. ఇక ముగిస్తే మంచిది అధ్యక్ష.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.